Welcome to P V five news. Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ నందు హైర్ బస్సు డ్రైవర్లు ధర్నా చేపట్టారు. కడప జిల్లా దువ్వూరు మండలం సమీపంలో మంగళవారం మధ్యాహ్నం ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్పై దాడి జరిగింది. ఆళ్లగడ్డ నుండి మైదుకూరుకు వెళ్తున్న బస్సులోని ఒక వ్యక్తి బస్సు ఆపలేదని డ్రైవర్ను దుర్భాషలాడుతూ దాడి చేశాడు. దాంతో ఆళ్లగడ్డ డిపోకు చెందిన హైర్ బస్సు డ్రైవర్లంతా ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆళ్లగడ్డ డిపోకు చెందిన హైర్ బస్సు డ్రైవర్పై జరిగిన దాడికి నిరసనగా ఆళ్లగడ్డ, నంద్యాల, కోవెలకుంట్ల, ఆత్మకూరు, నందికొట్కూరు, మైదుకూరు, కడప, రాజంపేట, జమ్మలమడుగు తదితర ఏపీఎస్ఆర్టీసీ హైర్ బస్సు డ్రైవర్లు ఈరోజు ధర్నా చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఆళ్లగడ్డ నుండి మైదుకూరుకు వెళ్తున్న బస్సులో గుడిపాడు వద్ద డ్రైవర్ను కొట్టడం వల్లే ఈ సమస్య మొదలైందని, డ్రైవర్లపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అద్దె బస్సు డ్రైవర్లు డిమాండ్ చేస్తున్నారు. ఆ సమయంలో బస్సులో నూట ముప్పై మంది ప్రయాణికులు ఉన్నా కూడా ఎవరూ ఆపలేకపోయారని, ఈ ఘటనలో డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయని డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేశారు. ఇక అద్దె బస్సు డ్రైవర్ల ధర్నాతో డిపోలో దాదాపు ముప్పై ఐదు బస్సులు నిలిచిపోయాయి. బస్సులు రాకపోవడంతో ఆళ్లగడ్డ ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఆళ్లగడ్డ హెయిర్ బస్ డ్రైవర్ల ఐక్యత. దువ్వూరు సంఘటనపై అరెస్ట్ చేయాలి వెంటనే. నిన్న జరిగిన దువ్వూరు సంఘటనపై హెయిర్ బస్ డ్రైవర్ను ఓవర్లోడ్గా ఆల్రెడీ బస్సులో జనం ఉన్నారు, దాదాపు నూట ఇరవై ఐదు మంది పైనే ఉన్నారు, డోర్ దగ్గర కూడా ఉన్నారు, ఓవర్లోడ్ ఉన్నారని చెప్పినా కూడా దువ్వూరు దగ్గర ఒక బస్సు ఎక్కే ఆయన అతనిపై డ్రైవర్పై దాడి చేశాడు, తలకాయ పగలగొట్టి అతన్ని ఇబ్బంది పెట్టినాడు. ఈ హెయిర్ బస్ డ్రైవర్లకు ముఖ్యంగా భద్రత లేదు. ఈ కాంట్రాక్టర్లు కూడా కొద్ది గొప్ప జీతాలు ఇచ్చి వాళ్ళను పని చేయించుకుంటున్నారు. ఆ జీతాలు అనేది క్రమశిక్షణ లేదు, మినిమం వేజ్ లేదు, వీళ్ళకు ఏమీ లేదు. ఎవరెంత బుద్ధి పుడితే అంత జీతాలు ఇచ్చి పని జరుపుతున్నారు. ఈ కార్మికులకు రక్షణ లేదు. ఆల్రెడీ ఇప్పుడు ఎవరైతే కార్మికుల మీద దాడి చేశారో పోలీసులు వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలి. కార్మికులకు రేపు వాళ్ళు భద్రత పోలీసు వాళ్ళు ఇవ్వాలి. ఎందుకంటే ఓవర్లోడ్ వేసుకొని పోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి బస్సులో ప్రయాణించే ప్రయాణికులందరినీ సురక్షితంగా వాళ్ళ ప్రదేశాలకు వాళ్ళని చేర్చాలా.
నమస్తే సార్, నా పేరు ఎస్ మహమ్మద్ సార్. నేను ఆళ్లగడ్డ డిపోలో పనిచేస్తాను సార్. ఆళ్లగడ్డ మైదుకూరు నలభై తొమ్మిది ఐదు తొమ్మిది బండి మైదుకూరు సర్వీస్ చేస్తున్నాను సార్. నేను దువ్వూరు సెంటర్లో బస్సు ఆపాను సార్. బస్సులో నూట ఇరవై మంది ప్యాసింజర్లు ఉన్నారు సార్. అక్కడికి నేను కింద పడతారని వాళ్ళకి రిక్వెస్ట్ చేసి చెప్పినాను సార్. కింద దిగండి అయ్యా, బండ్లు ఫుల్ అయిపోయినాయి అని చెప్పాను సార్. వాళ్ళు అక్కడికి కూడా వినకుండా బస్సు ఎక్కి అసభ్యంగా మాట్లాడుతున్నారు సార్, అసభ్యంగా తిడుతున్నారు. అక్కడికి వాళ్ళు చెప్పిన మాట నేను పట్టించుకోకుండా పది కిలోమీటర్ల దాకా ముందుకు వెళ్ళాను సార్. అలాగే అవి కూడా పది కిలోమీటర్ల ముందుకు వెళ్ళాక కూడా వాళ్ళు ఇంకా అలాగే అసభ్యంగా మాట్లాడుతున్నారు సార్. ఇంకా నాకు చిరాకు వచ్చేసి సైడ్కి బండి సర్వీస్ రోడ్లో సైడ్కి నిలబెట్టాను సార్.
అక్కడికి నిలబెట్టి అతన్ని వెళ్ళి అడిగాను సార్, ఎందుకు తిడుతున్నారు సార్ మీరు, ఏం కథ, ఏమైంది, నేనేమన్నాను మిమ్మల్ని, బస్సులో ఫుల్గా ఉన్నారు, వేరే బస్సుకు రండి, కింద పడితే డ్రైవర్లు మాకేమైపోవాలా, మేమేమైపోవాలా, ఇప్పటికే బస్సులో పొద్దున రెండు సార్లు టైర్ మార్చినాను సార్, పంచర్ అయింది. ఇంకా అక్కడికి అంతమంది ఎక్కారు. ఇంకా మాకు చిరాకు వచ్చి అడిగితే నా పైన రాయి తీసుకుని దాడి చేయడానికి వచ్చి నా తల పగలగొట్టారు సార్. ఐదు కుట్లు పన్నాయి సార్ నాకు.
తీసుకొని ఇలా వస్తున్నారు సార్. దానికి పద్ధతి కాదు సార్. కంప్లైంట్ ఇస్తున్నారు, వాళ్ళు పట్టించుకునే అధికారులు. ఇట్లా ఓవర్లోడ్ వల్ల మేము ఎలా చేయాలి సార్? డ్యూటీ చేయాలంటే యాసిడ్కి వస్తుంది సార్. సాలు సాలు జీతాలు ఇస్తున్నారు ఓనర్లు. ఆడు కూడా చేస్తున్నాము. స్టేజ్ కాదని కానీ ఎక్కడ కావాలంటే అక్కడ ఆపుతున్నాం. కానీ డ్రైవర్లు కూడా మర్యాద లేకుండా ఇలా చేస్తున్నారు సార్ ప్యాసింజర్లు. ఏం చేయాలి సార్ మా పరిస్థితి? పై వాళ్ళ అధికారులు ఆదుకుంటారని మేము చెప్తున్నాం, విమర్శిస్తున్నాము. ఒకసారి మాకు సపోర్ట్ చేయాలని అధికారుల కోసం మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మాకు సపోర్ట్ చేయండి.
నా పేరు రమేష్ బాబు, సిఐటి కార్యదర్శి, ఆళ్లగడ్డ. ఈరోజు దువ్వూరులో జరిగినటువంటి ఈ సంఘటన చాలా అదృ దురదృష్టకరము. ఇటువంటి సంఘటన ఇంకొక ఏ డ్రైవర్ కూడా ఈ రేపొద్దున ఇలా జరగకూడదని మేము కోరుకుంటున్నాము. ఈసారి అలాగే ఇప్పుడు సోషల్ మీడియాలో మనం చాలా గమనిస్తున్నాము. ప్రతి విషయంలో ఇప్పుడు డ్రైవర్లను బస్ ఆపలేదని చెప్పేసి చాలా వాళ్ళను తీవ్రంగా బూతులతో మాట్లాడుతూ వాళ్ళని తిట్టడం, కొట్టడం లాంటి దుశ్చర్యలు చాలా చోట్ల మనం చూస్తున్నాము. ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి ఫ్రీ బస్సుకు మేము ఏకీభవిస్తున్నాం. కానీ ఓవర్లోడింగ్గా బస్సు వెళ్ళినప్పుడు డ్రైవర్కే బాధ్యత అప్పగిస్తారు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఏం చేస్తున్నాడు డ్రైవర్ అనే ఉద్దేశంతో ప్రభుత్వం కూడా వీటిని ఆలోచించి ఫ్రీ బస్సులు ఇంకా ఎక్కువ పెంచేసి ఓవర్లోడ్ లేకుండా డ్రైవర్కు కూడా కొంచెం ఫ్రీనెస్ అనేది ఉంటుంది. కాబట్టి ఇటువంటి దుశ్చర్యలు డ్రైవర్పై ఇంకొకసారి ఏ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అతని మీద చేయి పెట్టకుండా మంచి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని క్రిమినల్ కేసు వాళ్ళు పెట్టడం పెట్టాలని చెప్పేసి సిఐటియుగా నేను కోరుకుంటున్నాను.